నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే DSC అనుబంధ నోటిఫికేషన్కు ప్రభుత్వం కసరత్తు, విద్యాశాఖలోని ఖాళీలపై ఆరా తీసిన CM. నిన్న జరిగినటువంటి విద్యాశాఖలోని అధికారులు చాలామంది ఉన్నతాధికారులతోటి భేటీ కావడం అనేటువంటి జరిగింది CM గారు. ఆ భేటీలో DSC గురించి ఆరా తీసినట్లు తెలిసింది. DSC నోటిఫికేషన్ గత ప్రభుత్వం ఎన్ని వేల పోస్టులు వేసింది, ఇప్పుడు ప్రభుత్వానికి ఎన్ని వేల ఖాళీలు అనుబంధ నోటిఫికేషన్ వేయడానికి ఆరా తీసేయడం అనేటువంటి జరిగింది. అందులో ఏడు వేలకు పైచిలుగా ఉన్నటువంటి పోస్టులు అయితే మన దగ్గర ఉన్నాయి సార్ అని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి అనుబంధ నోటిఫికేషన్కి అయితే దాదాపుగా ఎన్ని ఖాళీలు ఉన్నాయనేటువంటిది ప్రభుత్వ ఉన్నత అధికారులు CM గారికి తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఫిబ్రవరి నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు, ఉద్యోగాల ఖాళీలపై నివేదిక ఇవ్వాలని అధికారులకు CM ఆదేశం. నివేదిక ఆధారంగా నోటిఫికేషన్ల ప్రక్రియ ప్రారంభం. ఇప్పటికే టీఎస్పీఎస్సీ బోర్డును పునర్వ్యవస్థీకరించిన CM మెగా DSCకి సన్నాహాలు, వీసీల నియామకాలకు నోటిఫికేషన్. నిన్న మనకందరికీ తెలుసు విశ్వవిద్యాలయాల వీసీలకు నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి అందులో ఉన్నటువంటి వీసీలు ఫిబ్రవరి పన్నెండో తారీఖు వరకు ఐదు గంటల వరకు దరఖాస్తు చేసుకోవాలని పేర్కొనడం అనేటువంటిది జరిగింది. అంటే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసిన తర్వాత మొట్టమొదటి నోటిఫికేషను వీసీల గురించి రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా విద్యాశాఖ మంత్రిగా కోదండరాం, ఒక్కడి కోసమే క్యాబినెట్ విస్తరణ, మరో డిప్యూటీ సీఎంగా బీసీకి అవకాశం, ఎన్నికల తర్వాతే పూర్తిస్థాయి మంత్రిమండలి, కోదండరాంను కలుస్తున్న ఉపాధ్యాయ సంఘ నేతలు ఉపకలుపు. అంటే ఇక్కడ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ అంటే విద్యాశాఖ మంత్రి కోదండరాం గారికి నియమించిన నియమించకుండా మనకు DSC నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మనకు క్లారిటీ కావాలి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకు థర్డ్ వీక్లో ఫిబ్రవరిలో మనకు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈరోజు కూడా ఉన్నతాధికారులతోటి అంటే విద్యా ఉన్నతాధికారులతోటి CM గారి సమీక్ష ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ DSC పైన క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ కొద్దిగా నిరుత్సాహం ఏంటంటే మనందరికీ తెలిసినటువంటిది మోడల్ స్కూల్ టీజీటీ పీజీటీ కలుపుకొని వేసినా బాగుండేది సార్, కానీ ఏడు వేల పోస్టులే వేస్తే మాకు ఏముంటుంది సార్, ఇది మెగా DSC ఎందుకు అవుతుంది సార్ అని చాలామంది అయితే అడుగుతూనే ఉన్నారు. బట్ అంటే ఇక్కడ ఉపాధ్యాయ సంఘాలతోటి ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ తోటి ఇవన్నీ లింకు పెట్టుకుంటే కానటువంటి పని. మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి ఫిబ్రవరిలో, మళ్ళీ ఈ ఎంపీ ఎలక్షన్లు వస్తాయి, దాని తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, దాని తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, దాని తర్వాత మళ్ళీ మనకు జిహెచ్ఎంసీ ఎలక్షన్, ఇలా మొత్తం కూడా ఒక సవాలుగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం అయితే ఈ సంవత్సరం లోపల ఇవన్నీ పూర్తి చేయాలి. కాబట్టి తప్పకుండా ఒకటికి రెండు సార్లు అయితే ఉద్యోగ నోటిఫికేషన్ల పైన ఫోకస్ అయితే పెట్టింది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మీకు తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహో మిత్రులారా, DSC అనుబంధ నోటిఫికేషన్ అనేటువంటిది ఫిబ్రవరిలో రాబోతున్నది. కాబట్టి దానికి అనుబంధంగా మనం చేయాల్సినటువంటి పని, మనం చేయాల్సినటువంటి శ్రమ, మనం చేయాల్సినటువంటి హార్డ్ వర్క్ అనేటువంటిది ఏమాత్రం లోటు లేకుండా గుండె పైన చేసుకొని నీ కోసం నువ్వు చేసేటువంటి యుద్ధంలో హండ్రెడ్ పర్సెంట్ ఒక సైనికునిలాగా వందకు వంద శాతం కష్టపడి నీ యొక్క ఉద్యోగ జీవితం అనేటువంటిది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మీరు నాకు చేసేటువంటిది ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ వలన నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది, మరికొన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇచ్చేటువంటి లైక్ చాలా రీచ్ వస్తుంది, చాలామందికి ఇన్ఫర్మేషన్ పోతుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching, all the best. Jai Hind, bye, see you.